BBA, BCA, BCom computer కోర్సులో 100% ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I3 degree college. 8367215215.
బుల్లెట్ ప్రూఫ్ jacket ధరిస్తే తప్ప నరమానవుడు ఎవ్వడూ బుల్లెట్ దెబ్బ నుంచి కాచుకునే పరిస్థితి లేదు. మానవుడే కాదు, అవి ఎంత పెద్ద జంతువులైనా అదే పరిస్థితి. అయితే ఇప్పుడు మనం చూడబోయే జంతువు మాత్రం దాని మీద బుల్లెట్లు వర్షం కురిపించినా సరే ఏమాత్రం తొనకదు బెనకదు. దానికి తగిలిన బుల్లెట్ గోడకు కొట్టిన బంతిలా తిరిగి రావాల్సిందే తప్పిస్తే ఆ జంతువుని అనుమాత్రం కూడా ఏం చేయలేదు. సృష్టిలో ఉండే లక్షలాది జీవరాశుల్లో ప్రతి జీవి దేనికదే ప్రత్యేకత కలిగి ఉంటుంది. అయితే ఏ జంతువుకు లేని ప్రత్యేకత అర్మాడిల్లోస్ది. చూడటానికి పందికొక్కులాగా కనిపించే ఈ జంతువు అమెరికా దేశంలోని అటవీ ప్రాంతాల్లో కాస్తంత ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. దీని శరీరం మీద యుద్ధంలోకి వెళ్లే సైనికులు ఎలాంటి కవచం ధరిస్తారో అంతకంటే ఎన్నో రెట్లు గట్టిగా ఉండే ఓ కవచం ఉంటుంది. ఇలా కవచం ఉండబట్టే దీనికి అర్మాడిల్లో అనే పేరొచ్చింది. స్పానిష్ పదం అర్మాడిల్లో అంటే చిన్న కవచం అని అర్థం. ఈ కవచంతో పుట్టిన జీవి కాబట్టి దీనికి అర్మాడిల్లో అనే పేరొచ్చింది. తనకు ఏదైనా హాని జరగబోతుంది అని గ్రహిస్తే ఈ జంతువు ఓ బాల్ లాగా ముడుచుకుపోతుంది. అలా ముడుచుకుపోయిన తర్వాత కర్ర దెబ్బలు, కత్తి దెబ్బలే కాదు, దాని మీద బుల్లెట్ల వర్షం కురిపించినా సరే దాని ప్రాణానికి ఇసుమంత కూడా హాని జరగదట. జీవరాశుల్లో మనిషి జన్మ అన్నింటికంటే గొప్ప అనుకుంటాం. కానీ కొన్ని జంతువులకు దేవుడిచ్చిన శక్తి చూస్తే వాటి ముందు మనిషి బతికెంత అనిపిస్తుంది. అర్మాడిల్లో జంతువు కూడా అదే తెలుపుతుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.